Praise the Lord. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము చదువుకుందాము. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. ఇక్కడ ఈ యొక్క ఉపమానంలో మనము ప్రాముఖ్యంగా మూడు విషయాలు చూస్తున్నాము. మొదటిది పరలోకపు తండ్రి యొక్క ప్రేమను చూస్తున్నాము. రెండవది ఒక పాపి యొక్క దుస్థితిని కూడా మనం చూడగలము. మూడవది దేవుని ప్రేమను విమర్శించేవారు లేదా వారి స్వనీతిని ప్రేమించేవారు మరి దేవునికి ఏ రీతిగా అయిష్టంగా ఉంటారో కూడా మనము చూడగలము. ఇక్కడ సందర్భంలో ఈ ధ్యాన వచనంలో చూసినట్లయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను. తన యొక్క గుణలక్షణం చూసినట్లయితే చాలా కోపం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోగలము. ఈ ఎవరు ఇతను అంటే మరి తండ్రి యొక్క, ఈ ఉపమానంలో ఉన్న తండ్రి యొక్క పెద్ద కుమారుడు. ఈ చిన్న కుమారుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆ సమయంలో పెద్ద కుమారుడు ఇంటిలో లేడు, ఇంకా పొలంలో పనిచేస్తున్నాడు, పొలం నుంచి తిరిగి రాలేదు. ఎప్పుడైతే తను పొలంలో పని ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చాడో మరి అక్కడ సందర్భం అనేది ఆయనకు అర్థమైపోయింది, ఏం జరుగుతున్నది అని. పని వాని ద్వారా తెలుసుకున్నాడు. తన తప్పిపోయిన కుమారుడు లేదా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయిన తన తమ్ముడు తిరిగి వచ్చాడు. మరి తండ్రి అతన్ని చేరదీశాడు. అతను వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని అక్కడ ఒక పెద్ద విందు అక్కడ జరుగుతున్నది అని తెలుసుకున్నాడు. చాలా కోపం వచ్చేసింది. ఎంత కోపం అంటే అసలు ఇంటి లోపలికి వెళ్ళటానికి కూడా ఆయన ఇష్టపడటం. తండ్రి బయటకు వచ్చి మరి లోపలికి రమ్మని బతిమాలుకుంటున్నాడు. అది తండ్రి ప్రేమ. మన పరిస్థితి మనం ఎలా ప్రవర్తించినా తండ్రి ఎప్పుడు కూడా తన పిల్లల్ని పోగొట్టుకోరు. తల్లిదండ్రుల ప్రేమ అలాంటిది. ఇక్కడ ఈ పెద్ద కుమారుడు వాస్తవానికి మనం ఆలోచిస్తే ఎప్పుడు కూడా తండ్రిని విడిచిపెట్టలేదు, తండ్రితోనే ఉన్నాడు, తండ్రికి సేవ చేస్తూ ఉన్నాడు. మరి తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నాడు, తండ్రికి తోడు నీడగా ఉన్నాడు, తండ్రిని అంటి పెట్టుకొని ఉన్నాడు, తండ్రితోనే ఉన్నాడు అనుకున్నట్టుగా ఉన్నాడు. కానీ తండ్రి యొక్క గుణలక్షణంలో ఒక్కటి కూడా లేదని ఈ యొక్క వచనం ద్వారా మనం తెలుసుకోగలము. ఎందుకంటే చిన్న కుమారుడు ఎంతో బాధించాడు తండ్రిని. మరి దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఆయన హృదయం ఎంతగానో పగిలిపోయింది, దుఃఖము వేదన మరి ఆయన నిండుకొని ఉంది.
కోపం రాలేదు. తిరిగి వచ్చినప్పుడు తిట్టలేదు, దూషించలేదు. కానీ ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు, కౌగలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. ఆ వచ్చినటువంటి సందర్భాన్ని పండుగగా, విందుగా మలుచుకున్నాడు. కానీ ఇక్కడ ఈయనకి ఎంత కోపం ఉంది కుమా ఆ తమ్ముడి పైన, లేనిపోనివి కూడా మాట్లాడేస్తున్నాడు. మరి అలాంటి గుణలక్షణంలో ఆయన ఉంటున్నాడు. తండ్రితోనే ఉన్నాడు, కానీ తండ్రి యొక్క స్వభావము లేదు, తండ్రి యొక్క గుణలక్షణంలో ఒక్కటి కూడా ఈయనకు మరి లేదు. తండ్రికున్న జాలి ఈయనకు రాలేదు, తండ్రికున్న దయ ఈయనకు రాలేదు, తండ్రికున్న ప్రేమ ఈయనలో లేదు, తండ్రికున్నటువంటి కనికరం ఈయనలో లేదు. తండ్రి లక్షణాలు ఒక్కటి కూడా ఈయనకు రాలేదు. కానీ తండ్రితోనే ఉన్నాడు. కానీ తండ్రి యొక్క మనసు ఈయన ఎరిగిలేడు. తండ్రి యొక్క హృదయం అంటే ఏంటో ఈయనకు తెలియదు. తండ్రి హృదయంలో ఏముందో తెలియదు. తండ్రికి ఏమి ఇష్టమో తెలియదు, ఏది అయిష్టమో తెలియదు. కలిసి ఉన్నాను అనుకుంటున్నాడు, కానీ ఆయన ఎక్కడ కూడా తన తండ్రి మనసుతో ఈయన మనసు కలిసిపోలేదు. తన తండ్రి హృదయంతో ఈయన హృదయం కలిసిపోలేదు. దావీదు యోనాతాను చూసినట్లయితే యోనాతాను హృదయం దావీదుతో కలిసిపోయింది. వాళ్ళు ఎంతో మంచి గొప్ప స్నేహితులుగా నిలిచిపోయారు. కానీ తండ్రితో ఇక్కడ నివాసం చేస్తున్నాడు ప్రతిరోజు, కానీ తండ్రి మనసు అంటే ఏందో అర్థం చేసుకోలేకపోయాడు. ఈ యొక్క మరి పరిసయ్యులను ఇక్కడ శాస్త్రులు కూడా అలానే ఉన్నారు. వారు మరి ధర్మశాస్త్రం పట్ల ఎంతో నిష్ఠగా ఉన్నారు. మత పరమైనటువంటి సంప్రదాయము, సంస్కృతుల పట్ల, మరి ఆచార వ్యవహారాల పట్ల ఎంతో నిష్ఠగా ఉన్నారు. వాక్యము పఠించుటలో, మరి అర్పణలు అర్పించుటలో ఎంతో నిష్ఠగా ఉన్నారు. కానీ దేవుని యొక్క హృదయం వారికి తెలియదు. దేవుని మనసు అంటే వారికి ఏంటో తెలియదు. దేవునికి ఇష్టానుసారంగా జీవించటం అంటే ఏంటో వారికి తెలియదు. ఆ రీతిగా వారు జీవిస్తున్నారు. వారు పెద్ద కుమారునికి సాదృశ్యంగా ఉన్నారు. మన యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా చాలాసార్లు పెద్ద కుమారుని వలె ప్రవర్తిస్తుంటాము. మందిరానికి క్రమంగా వెళ్తుంటాము, కానీ దేవుని సన్నిధిలో ఉన్న శక్తిని మనము తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటాము. వాక్యాన్ని క్రమంగా చదువుతుంటాము, వాక్యంలో ఉన్న శక్తిని మనము తెలుసుకోలేము. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తుంటాము, కానీ ప్రార్థనలో ఉన్న శక్తిని మనం గ్రహించలేని పరిస్థితి, పరిశుద్ధాత్మ సన్నిధిని అనుభవించలేని పరిస్థితి. చాలా మరి అర్పణలు అర్పిస్తుంటాము, కానీ ఆశీర్వాదాలు పొందుకోలేని పరిస్థితి. ప్రియమైనటువంటి వారులారా, మనం ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకున్నట్లయితే మనం ఎటువైపు ఉంటాము? మనము అనుదినము తండ్రితో సమయం గడుపుతున్నాము, దేవునితో సమయం గడుపుతున్నాము, కానీ దేవుని మనసు ఎరిగిన వారంగా, దేవుని హృదయాన్ని ఎరిగిన వారంగా, మనం దేవుని యొక్క వారసులంగా మనం ఈ లోకంలో జీవించాలి.
దేవుని హత్తుకొని జీవించాలి, దేవుని మనసెరిగి జీవించాలి, ఆయనకు కలిగిన మనసు మనము కలిగి జీవించాలి. అందుకే పౌలు భక్తుడు అంటారు, క్రీస్తు యేసుకు కలిగిన మనసును మీరు కలిగి ఉండండి అంటాడు. క్రీస్తు మనసు ఎలాంటిది? ప్రేమించే మనసు, క్షమించే మనసు, మరి కృప చూపే మనసు, దయ చూపే మనసు, కరుణ చూపే మనసు. మనము కూడా ప్రేమ, క్షమ, దయ వీటిని చూపించి ఇతరులను క్రీస్తు చెంతకు, మరి ఎంతో మంది చిన్న కుమారులు తప్పిపోయిన వారు ఉన్నారు, వారందరినీ కూడా మనం తీసుకురావాల్సినటువంటి దేవుని సన్నిధికి మరి తీసుకురావాల్సినటువంటి బాధ్యత కలిగి ఉన్నాము. పెద్ద కుమారుని వలె అసూయ ద్వేషాలతో కాదు కానీ, కోపంతో కాదు కానీ, మరి తండ్రి లాంటి మనసుతో మనమందరం కూడా వారిని చేరదీయవలసిన పరిస్థితి కలిగి ఉన్నాము. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని శక్తి నెరిగిన వారంగా, వాక్యంలోని శక్తి నెరిగిన వారంగా, ప్రార్థనా శక్తి నెరిగిన వారంగా మనం జీవించుదాము. తండ్రి యొక్క గుణలక్షణాలను పుణికిపుచ్చుకుందాము. ఆయనకు వారసులుగా, ఆయనకు మాదిరికరంగా జీవిస్తూ ఆయనకు మహిమను తీసుకొని వద్దాము. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, మరి తండ్రితోనే ఉన్న తండ్రి మనసు ఎరగని కుమారుని వలె మేము కాకుండా నీ యొక్క మనసు కలిగి జీవించటం మేము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండటానికి, నీ యొక్క గుణలక్షణాలను మేము పుణికిపుచ్చుకొని జీవించుటకు, ఇతరుల అనేకులను నీ సన్నిధికి తీసుకురాగలుగుటకు నీ కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.